సార్ దానికి పెట్ట.
And will resubmit the file.
Sir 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 sir
ఎంత వస్తుంది ఇప్పుడు? ఎవరు ఇస్తున్నారు?
ఇక్కడ అన్నీ ఇక్కడ
ఆరు వేల టైంకి ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఒకటో తారీఖు హ్యాపీగా ఉందా? రేషన్ అన్నీ వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. నువ్వు ఇగో మా ఆర్డీ వారికి పెన్షన్ రెండు ఎక్కువ ఇస్తుందా? అయ్యమ్మా. హలో బంగారం, బాగున్నావా?
మాట్లాడి సదరం చేయించుకొని చేద్దాం.
సదరం ఎప్పుడు ఉంది?
పర్సంటేజ్ ఏమో ఎయిటీ ఫైవ్ ఉందండి.
సదరం ఎప్పుడు వచ్చింది?
సదరమా?
ప్లాట్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయించి చేసేద్దాం.
చేద్దాం
కానీ
ఊరు ఊరుకోవట్లేదన్న.
పెట్టామమ్మా, ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసాం. అందుకనే జాగ్రత్త. ఇదిగో మా చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళి ఇచ్చారమని చెప్పారు. కలెక్టర్ గారు పంపించారు, మీ ఆర్డీఓ గారు పంపించారు, నేను కూడా వచ్చేసాను.
పట్టుకో తల్లి.
సార్ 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 అడింది మిగతాది కలెక్టర్ గారు వచ్చి అందుకే రాసి ఇస్తే ఇస్తా ఇప్పిస్తాను నీకు రేపు హౌసింగ్ రివ్యూ చేసి
మేడం గారు ఇటండి. బిల్లు నోట్ చేసుకుంటున్నానమ్మా.
అది పెట్టిస్తారు నీకే. ఓకే జాగ్రత్త. అది కూడా బిల్లు కూడా పెడితే ఎవరిది పెన్షన్ నీదా ఆవిడదా?
ఆరు వేలు అమౌంట్ అమౌంట్ ఆరు వేలు ఇచ్చావా?
ఏం పెన్షన్? ఏం ఆరు వేలు ఎందుకు?
కాళ్ళు సార్ వికలాంగురాలు సార్.
వికలాంగ పెన్షన్ నీకోసం, నీకు పెన్షన్ ఇవ్వడం కోసం ఈరోజు ఒకటో తారీఖు మీ సేవలు ప్రతి నెల వచ్చి మీ ఇంటికి వచ్చే విధానం పెట్టుకున్నాం. నువ్వు వెళ్ళి ఎండలో నుంచి మళ్ళీ వేలు ముద్ర వేయకుండా వచ్చి ఇస్తున్నారు ప్రతి నెల ఇస్తున్నారు కదా, ఇబ్బంది లేదు కదా? తగ్గిపోయింది మొత్తం. ఈడు ఎదవా. Thank you.
భాగ్యలత.
మీరు అన్నీ ఆన్లైన్ కొట్టేశారు కదా, దాన్ని ఇచ్చేస్తారు.
వచ్చిందా?
అమ్మ అలా అమ్మ తీసుకుని కొంచెం పక్క వచ్చి అమ్మ.
చాలు. ఎవరికి ఇస్తావు?
వద్దు కొంచెం నాన్న, వద్దన్న.
నీకు ఎవరికి ఇస్తారు? రండి, కాఫీ తాగుతుందా?